ఎన్నికల అల్లర్ల కారణంగా పల్నాడు జిల్లా గురించి దేశంలో చెడుగా ప్రచారం జరుగుతోందని ఎస్పీ మల్లికా గార్గ్ ఆవేదన వ్యక్తం చేశారు. వినుకొండలో పోలీసులు ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడారు. పల్నాడు జిల్లాలో ఫ్యాక్షనిజం ఇంత తీవ్రంగా ఉందా అని తన స్నేహితులు, బంధువులు అడుగుతున్నారని చెప్పారు. కర్రలు, రాడ్లు చేతుల్లో పట్టుకుని తిరగటం, తలలు పగలగొట్టుకోవటం అవసరమా అని ప్రశ్నించారు. కేవలం పది రోజుల్లోనే పల్నాడు జిల్లాలో నూట అరవై కేసులు నమోదయ్యాయని, పన్నెండు వందల మందిని అరెస్ట్ చేసినట్లు వివరించారు. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, దాన్ని ఉల్లంఘించి ప్రశాంతతకు భంగం కలిగిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ అయింది పల్నాడులో, మీ అందరికీ తెలుసా? అండ్ సెకండ్ హైయెస్ట్ డిస్ట్రిక్ట్ లో సెవెంటీ కేసెస్ ఉంది. సో మనం ఇంత ఖరాబ్ ఉన్నామో చూడండి. First one sixty, second seventy. మనం ఈ వన్ సిక్స్టీ కేసెస్లో ఆల్ థర్టీన్ హండ్రెడ్ పర్సన్స్కి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. జస్ట్ ఇమాజిన్, ఇంత టెన్ డేస్లో థర్టీన్ హండ్రెడ్ పర్సన్స్ ఎప్పుడు అరెస్ట్ అవ్వలేదు. సిక్స్ మంత్స్ పడతాయి ఇన్ని అరెస్ట్ చేయడానికి, బట్ ఇక్కడ టెన్ డేస్లో జరిగింది. మన లోకల్ జైల్స్లో ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు అరెస్ట్ అవ్వాలంటే రాజమండ్రి పోవాలి, ఆ పెద్ద జైలు ఉంది అక్కడ, అక్కడ స్పేస్ ఉంది, ఇక్కడ స్పేస్ కూడా లేదు. సో అట్లా మనం చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనం ఎవరి ఎవరికి అరెస్ట్ చేసామో వాళ్ళందరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. కొంతమంది అనుకుంటారు రిపీట్ ఆఫెన్స్ అయితేనే రౌడీ షీట్ ఉంటుంది, అట్లా కాదు. మన రూల్స్ లో ఉంది పొలిటికల్ రైటింగ్. పొలిటికల్ రైటింగ్ అంటే ఎలక్షన్ రైటింగ్. ఇట్లా రైటింగ్ లో ఎవరు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి వెంటనే మనం రౌడీ షీట్ ఓపెన్ చేయవచ్చు. సో ఇప్పుడు ఆ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరు ఉన్నారు అందరిది కొన్ని డేస్లో అయిపోయింది, అయిపోతుంది. ఆల్రెడీ నేను four hundred rowdy sheets open చేశాను. మీకు తెలుసా, ఫోర్ హండ్రెడ్ రౌడీ షీట్స్ ఒక సంవత్సరంలో కూడా ఎప్పుడు ఓపెన్ అవ్వదు, బట్ ఇక్కడ టెన్ డేస్లో జరిగింది. ఒక క్యాండిడేట్ ఒక పార్టీది ఉంటారు, ఒక క్యాండిడేట్ ఒక పార్టీది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. ఎవరు సఫర్ చేస్తున్నారు? కామన్ మ్యాన్ సఫర్ చేస్తున్నారు, మీరు సఫర్ చేస్తున్నారు. మీరు ఇట్లాంటి గొడవల్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఏం ఉండదు. వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంది, వాళ్ళు వాళ్ళు చాలా నాలెడ్జ్ ఉంది వాళ్ళకి, వాళ్ళు బెయిల్ తీసుకోవచ్చు, ఇవి అన్ని తీసుకోవచ్చు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. బట్ మీకు ఎవరు హెల్ప్ చేస్తారు? అప్పుడు మీరు ఎక్కడ వెళ్తారు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడానికి? మీరు ఎట్లా ఎఫ్ఐఆర్ కాస్ట్ చేస్తారు? ఏం చేయలేకపోతారు మీరు. సో ఇట్లాంటి గొడవలో మీది ఓన్లీ నాశనమే ఉంటుంది అంతే. మీరు ఏం, మీకు ఏం రాదు. మీరు ఒక రౌడీ అవుతారు. మీరు అంటే మీరు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్ ఎవరైనా ఇట్లాంటి దానిలో పార్టిసిపేట్ చేస్తే there is no benefit, ఏం బెనిఫిట్ లేదు, ఏం లాభం లేదు, ఓన్లీ నాశనం.